ఒక విషాదం కొనసాగింపు కాబట్టి రోజు వచ్చింది. నా పరిస్థితిని పూర్తిగా వివరించడం కష్టం. ఒకవైపు సంస్కరణ కోసం ఉత్సాహం మరియు జీవితంలో ఒక ముఖ్యమైన నిష్క్రమణ చేసే కొత్తదనం ఉన్నాయి. మరోవైపు ఈ పని చేయడానికి దొంగలా దాక్కోవడం సిగ్గుచేటు. ఆ ఇద్దరిలో ఎవరు నన్ను ఎక్కువగా తిప్పికొట్టారో చెప్పలేను. మేము నది ఒడ్డున ఒంటరి ప్రదేశాన్ని వెతుక్కుంటూ వెళ్ళాము. అక్కడ నేను నా జీవితంలో మొదటిసారి మాంసం చూశాను. బేకర్ బ్రెడ్ కూడా ఉంది. నేను ఏదీ రుచించలేదు. మేక మాంసం తోలులా గట్టిది. నేను కేవలం తినలేకపోయాను. నేను అనారోగ్యంతో ఉన్నాను మరియు తినడం మానేయవలసి వచ్చింది. నేను తర్వాత చాలా చెడ్డ రాత్రి గడిపాను. ఒక భయంకరమైన రాత్రి కల నన్ను వెంటాడింది. నేను నిద్రలోకి జారుకున్న ప్రతిసారీ నాలో ఒక సజీవమైన మేక చప్పుడు చేస్తున్నట్లు అనిపిస్తుంది మరియు నేను పశ్చాత్తాపంతో పైకి దూకుతాను. కాని అప్పుడు నేను మాంసం తినడం ఒక విధి అని గుర్తు చేసుకుంటాను మరియు మరింత ఉల్లాసంగా ఉంటాను. నా స్నేహితుడు అంత తేలిగ్గా లొంగిపోయేవాడు కాదు. అతను ఇప్పుడు మాంసంతో వివిధ రుచికరమైన వంటకాలను ఉడికించడం ప్రారంభించాడు మరియు వాటిని చక్కగా ధరించాడు. మరియు భోజనానికి నది ఒడ్డున ఉన్న ఏకాంత ప్రదేశాన్ని ఎన్నుకోలేదు, కాని ఒక స్టేట్ హౌస్, దాని డైనింగ్ హాల్ మరియు టేబుల్స్ మరియు కుర్చీలు ఉన్నాయి. దాని గురించి నా స్నేహితుడు అక్కడ ప్రధాన వంటవాడితో కలిసి ఏర్పాట్లు చేశాడు. ఈ ఎర దాని ప్రభావాన్ని కలిగి ఉంది. నేను రొట్టెల పట్ల నాకున్న అయిష్టాన్ని అధిగమించాను, మేకల పట్ల నా కనికరాన్ని త్యజించాను మరియు మాంసం కాకపోయినా మాంసం వంటలను ఇష్టపడేవాడిని అయ్యాను. ఇది సుమారు ఒక సంవత్సరం పాటు కొనసాగింది. కానీ మొత్తం అరడజను కంటే ఎక్కువ మాంసం విందులు ఆనందించబడలేదు, ఎందుకంటే స్టేట్ హౌస్ ప్రతిరోజూ అందుబాటులో ఉండదు మరియు ఖరీదైన రుచికరమైన మాంసం వంటలను తరచుగా తయారు చేయడంలో స్పష్టమైన ఇబ్బంది ఉంది. ఈ సంస్కరణ కోసం చెల్లించడానికి నా దగ్గర డబ్బు లేదు. అందువల్ల నా స్నేహితుడు ఎల్లప్పుడూ ఎక్కడికో వెతకాలి. అతను దానిని ఎక్కడ కనుగొన్నాడో నాకు తెలియదు. కాని అతను నన్ను మాంసాహారిగా మార్చడానికి ప్రయత్నించినందున అతను దానిని చేశాడు. కాని అతని స్తోమత కూడా పరిమితంగా ఉండాలి, అందువల్ల ఈ విందులు తప్పనిసరిగా కొన్ని మరియు చాలా మధ్య ఉండాలి. నేను ఈ రహస్య విందులలో మునిగిపోయే సందర్భం వచ్చినప్పుడల్లా ఇంట్లో రాత్రి భోజనం ప్రశ్నార్థకం కాదు. మా అమ్మ సహజంగానే వచ్చి నా ఆహారం తీసుకోమని మరియు నేను తినడానికి ఇష్టపడకపోవడానికి కారణం తెలుసుకోవాలని కోరుతుంది. నేను ఆమెతో, ఈరోజు నాకు ఆకలి లేదు, నా జీర్ణక్రియలో ఏదో లోపం ఉంది. నేను ఈ సాకులను కనిపెట్టినందుకు సంయమనం లేకుండా కాదు.
నేను అబద్ధం చెబుతున్నానని, నా తల్లికి అబద్ధం చెబుతున్నానని నాకు తెలుసు. నేను మాంసాహారిగా మారినట్లు మా అమ్మ, నాన్నలకు తెలిస్తే వారు తీవ్ర దిగ్భ్రాంతికి గురవుతారని కూడా నాకు తెలుసు. ఈ జ్ఞానం నా హృదయాన్ని కొరుకుతోంది. అందుకే నేనే ఇలా అన్నాను, మాంసాహారం తినడం తప్పనిసరి, అలాగే దేశంలో ఆహార సంస్కరణ చేపట్టడం కూడా తప్పనిసరి అయినప్పటికీ తల్లిని మోసం చేయడం మాంసం తినకపోవడం కంటే దారుణం వారి జీవితకాలంలో. కాబట్టి మాంసం తినడం ప్రశ్నకు దూరంగా ఉండాలి. వారు లేనప్పుడు మరియు నాకు స్వేచ్ఛ దొరికినప్పుడు నేను బహిరంగంగా మాంసం తింటాను, కాని ఆ క్షణం వచ్చే వరకు నేను దానిని మానుకుంటాను. ఈ నిర్ణయాన్ని నేను నా స్నేహితుడికి తెలియజేశాను మరియు అప్పటినుండి నేను మాంసానికి తిరిగి వెళ్ళలేదు. తమ ఇద్దరు కుమారులు మాంసాహారులుగా మారారని నా తల్లిదండ్రులకు తెలియదు. నా తల్లిదండ్రులకు అబద్ధం చెప్పకూడదనే నా కోరిక యొక్క స్వచ్ఛతతో నేను మాంసాన్ని త్యజించాను. కాని నేను నా స్నేహితుడి సాంగత్యాన్ని త్యజించలేదు. అతనిని సంస్కరించాలనే నా ఉత్సాహం నాకు వినాశకరమైనదిగా నిరూపించబడింది మరియు అన్ని సమయాలలో నేను వాస్తవం గురించి పూర్తిగా అపస్మారక స్థితిలో ఉన్నాను. అదే కంపెనీ నన్ను నా భార్య పట్ల విశ్వాసం కోల్పోయేలా చేసింది. కాని నేను నా దంతాల చర్మం ద్వారా రక్షించబడ్డాను. నా స్నేహితుడు ఒకసారి నన్ను వ్యభిచార గృహానికి తీసుకెళ్లాడు. అతను అవసరమైన సూచనలతో నన్ను పంపించాడు. అదంతా ముందుగా నిర్ణయించబడింది. అప్పటికే బిల్లు చెల్లించారు. నేను పాపపు దవడలోకి వెళ్ళాను, కాని దేవుడు తన అనంతమైన దయతో నన్ను నా నుండి రక్షించాడు. ఈ దుర్మార్గపు గుహలో నేను దాదాపు అంధుడిని మరియు మూగవాడిని అయ్యాను. నేను ఆమె మంచం మీద ఉన్న స్త్రీ దగ్గర కూర్చున్నాను, కాని నేను నాలుకతో ముడిపడి ఉన్నాను. ఆమె సహజంగానే నా పట్ల సహనం కోల్పోయింది మరియు దూషణలు మరియు అవమానాలతో నాకు తలుపు చూపించింది. అప్పుడు నేను నా పౌరుషానికి గాయమైనట్లు భావించాను మరియు అవమానం కోసం భూమిలో మునిగిపోవాలనుకున్నాను. కాని నన్ను రక్షించినందుకు నేను అప్పటినుండి దేవునికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నా జీవితంలో ఇలాంటి మరో నాలుగు సంఘటనలను నేను గుర్తుచేసుకోగలను. వాటిలో చాలా వరకు నా అదృష్టమే నన్ను రక్షించింది. ఖచ్చితమైన నైతిక దృక్కోణం నుండి ఈ సందర్భాలన్నీ నైతిక లోపాలుగా పరిగణించబడాలి, ఎందుకంటే శరీర సంబంధమైన కోరిక ఉంది మరియు అది చట్టం వలె మంచిది. కానీ సాధారణ దృక్కోణం నుండి శారీరకంగా పాపం చేయకుండా రక్షించబడిన వ్యక్తి రక్షింపబడ్డాడు. మరియు నేను ఆ కోణంలో మాత్రమే రక్షించబడ్డాను. తప్పించుకునే వ్యక్తికి మరియు అతని గురించిన వారికి తప్పించుకునే కొన్ని చర్యలు ఉన్నాయి. మనిషి సరైన స్పృహను తిరిగి పొందిన వెంటనే తప్పించుకున్నందుకు దైవిక దయకు కృతజ్ఞతలు తెలుపుతాడు.
ఒక వ్యక్తి తరచూ టెంప్టేషన్కు లొంగిపోతాడని మనకు తెలుసు, అతను దానిని ఎదిరించాలని ఎంత చెప్పినా. ప్రొవిడెన్స్ తరచుగా మధ్యవర్తిత్వం వహించి తనను తాను ఉన్నప్పటికీ అతన్ని కాపాడుతుందని కూడా మనకు తెలుసు. ఇవన్నీ ఎలా జరుగుతాయి? ఒక మనిషి ఎంతవరకు స్వేచ్ఛగా ఉన్నాడు మరియు పరిస్థితుల జీవి ఎంతవరకు స్వేచ్ఛా సంకల్పం అమలులోకి వస్తుంది మరియు విధి సన్నివేశంలోకి ఎక్కడ ప్రవేశిస్తుంది, ఇవన్నీ ఒక రహస్యం మరియు మిస్టరీగా మిగిలిపోతాయి. అయితే కథను కొనసాగించాలి. ఇది కూడా నా స్నేహితుడి సంస్థ యొక్క దుర్మార్గానికి నా కళ్ళు తెరవడానికి దూరంగా ఉంది. నేను ఊహించని విధంగా అతని లోపాలలో కొన్నింటిని చూపడం ద్వారా నా కళ్ళు తెరవబడే వరకు నా కోసం చాలా చేదు చిత్తుప్రతులు నా దగ్గర ఉన్నాయి. కానీ వాటిలో తరువాత మేము కాలక్రమానుసారంగా కొనసాగుతాము. అయితే అదే కాలానికి సంబంధించినది కాబట్టి నేను ఇప్పుడు ఒక విషయం ప్రస్తావించాలి. నా భార్యతో విభేదాలకు ఒక కారణం నిస్సందేహంగా ఈ స్నేహితుడి సహవాసం. నేను అంకితభావంతో మరియు అసూయపడే భర్తను, మరియు ఈ స్నేహితుడు నా భార్యపై నాకున్న అనుమానాల మంటను రేకెత్తించాడు. నేను అతని నిజాయితీని ఎప్పుడూ అనుమానించలేదు. మరియు అతని సమాచారంపై చర్య తీసుకోవడం ద్వారా నా భార్యను తరచుగా బాధపెట్టడంలో నేను దోషిగా ఉన్న హింసను నేను ఎప్పుడూ క్షమించుకోలేదు. బహుశా హిందూ భార్య మాత్రమే ఈ కష్టాలను తట్టుకోగలదు, అందుకే నేను స్త్రీని సహనం యొక్క అవతారంగా భావించాను. తప్పుగా అనుమానించబడిన సేవకుడు తన ఉద్యోగాన్ని వదులుకోవచ్చు, అదే సందర్భంలో కొడుకు తన తండ్రి ఇంటిని విడిచిపెట్టవచ్చు మరియు ఒక స్నేహితుడు స్నేహానికి ముగింపు పలకవచ్చు. భార్య తన భర్తను అనుమానిస్తే మౌనంగా ఉంటుంది, కానీ భర్త అనుమానిస్తే మాత్రం నాశనమవుతుంది. ఆమె ఎక్కడికి వెళ్ళాలి? హిందూ భార్య న్యాయస్థానంలో విడాకులు కోరకూడదు. చట్టంలో ఆమెకు ఎలాంటి పరిహారం లేదు. నా భార్యను ఆ నిరాశకు గురిచేసినందుకు నన్ను నేను ఎప్పటికీ మరచిపోలేను లేదా క్షమించలేను. నేను అహింస ఒకటిని దాని అన్ని బేరింగ్లలో అర్థం చేసుకున్నప్పుడే అనుమానం అనే క్యాంకర్ రూట్ చేయబడింది. నేను బ్రహ్మచార్య యొక్క మహిమను చూశాను మరియు భార్య భర్త యొక్క బంధువు కాదని, అతని సహచరుడు మరియు అతని సహాయకురాలు మరియు భర్త తన స్వంత మార్గాన్ని ఎంచుకునేంత స్వేచ్ఛగా అతని అన్ని ఆనందాలలో మరియు బాధలలో సమాన భాగస్వామి అని నేను గ్రహించాను. సందేహాలు మరియు అనుమానాల చీకటి రోజుల గురించి నేను తలచుకున్నప్పుడల్లా నా మూర్ఖత్వం మరియు నా కామపు క్రూరత్వం పట్ల అసహ్యంతో నిండిపోయాను మరియు స్నేహితుడి పట్ల నాకున్న గుడ్డి భక్తిని నేను ఖండించాను.